హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Usha. నేను రీసెంట్గా చార్మినార్ దగ్గరికి వెళ్ళాను. అంతవరకు వెళ్ళాక ఖాళీగా రాలేము కదా, సో అందుకని అక్కడ స్ట్రీట్ షాపింగ్ చేశాను. ఇంకా మదీనాకు కూడా వెళ్ళానండి. ఫస్ట్ టైం నేను మదీనాకు వెళ్ళడం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అని అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మదీనాలోకి వెళ్ళాను. ఇలా మదీనా బజార్ అని రాసి ఉంటుంది. ఇలా లోపలికి వస్తుండగా ఇక్కడైతే ఎక్కువ ఫ్యాబ్రిక్స్ కలెక్షన్స్ ఉంటాయండి. చాలా ఎక్కువ ఉంటాయి, తక్కువ ప్రైస్ ఉంటాయండి. అంటే ఇవన్నీ మనం క్రాప్ టాప్ స్టిచ్ చేయించుకున్న ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి మీటర్ వచ్చేసి 250 అని చెప్పారు. బట్ వాళ్ళతో మనం మాట్లాడితే 200కి ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా ఆర్గంజా అండి. ఆర్గంజా అయితే చాలా తక్కువ ప్రైస్, మీటర్ 50 రూపీస్ అండి. ఎక్కడ ఇంత తక్కువ కాస్ట్లో అయితే ఆర్గంజా దొరకదు. కలర్స్ కూడా చాలా ఎక్కువనే ఉన్నాయండి ఈ ఆర్గంజాలో. అండ్ నెక్స్ట్ ఇది కూడా మీటరు, ఈ వైట్ కలర్ కూడా మీటర్ 250 రూపీస్ అండి. చాలా ఎక్కువనే ఉన్నాయి. ఇంకా కిందన తాన్లు ఉన్నాయండి. ఇది కూడా బాగానే ఉంది. అంటే ఇది మొత్తం వచ్చేసి 2.5 మీటర్స్ అండి. ఇంకా పన్నా వచ్చేసి 35-36 ఇంచెస్ వస్తుందంట. 2.5 మీటర్స్ 250 రూపీస్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్, చాలా తక్కువే ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ 2.5 మీటర్స్లో మనకు టాప్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మదీనాలో చాలామంది ఎక్కువ వరకు ఫ్యాబ్రిక్ షాపింగ్కే వస్తారండి. ఎందుకంటే ఇక్కడ తక్కువ ప్రైస్ ఉంటాయి. సాటిన్ ఫ్యాబ్రిక్స్, జార్జెట్, ఇంకా ఆర్గంజా ఇలా చాలా ఉన్నాయి. ఇలా షాప్స్ అనేవి ఉంటాయండి. మనం అనుకున్న కలర్స్ అన్నీ ఇక్కడ దొరికేస్తాయి. అదే నాకు ఫస్ట్ టైం వెళ్తే మాత్రం చాలా కన్ఫ్యూజ్ అవుతారు. చిన్న చిన్న గల్లీలు ఉంటాయండి. ఇంకా ఇక్కడైతే డ్రెస్సెస్ అనేవి చాలా హెవీగా కనిపిస్తాయి. నైట్ పార్టీస్కి ఇట్లా బాగుంటాయి. కాస్ట్ కూడా కొంచెం వాళ్ళతో ఎక్కువ మాట్లాడుకోవాలి, తగ్గించండి తగ్గించండి అని మాట్లాడుకోవాలి. నాకైతే ఒక డ్రెస్ చాలా బాగా నచ్చింది. బట్ అలాంటి నేను అలా గల్లీలో నడుస్తూ ఉండగా ఒక శారీ షాప్ అయితే కనిపించింది. డైలీ వేర్ శారీస్ అండి. బట్ ఈ శారీస్ని మనము ఇలా తీసుకొని మనకు ఒక మంచి ఫ్రాక్గా అయినా అండ్ క్రాప్ టాప్స్గా అయినా స్టిచ్ చేయించుకున్నా బాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది, మంచి స్టిచ్. ఇంకా నేనైతే ఇక్కడ శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. సింపుల్ అండి. ఇక్కడ చూస్తున్న ప్రతి శారీస్ 250, 300, 350 కంటే ఎక్కువ ప్రైస్ ఏం లేవు. ఎవరైనా షాప్స్ అంటే అతను చెప్పింది ఏంటంటే, నేను హోల్సేల్లో కూడా ఇస్తానండి మీకు. ఈ మిడిల్లో ఏమైనా అంటే ఇలా కట్ట కట్టేసి ఉంటుంది కదా, ఇందులో ఏమి నచ్చినా సరే చెప్తే నేను తీసిస్తాను. నేను ఇక్కడ చూపిస్తున్న శారీస్ ఏమో 250 రూపీస్ అండి. ఇక్కడ షాప్స్ అన్ని చిన్న చిన్నగా ఉంటాయండి. బట్ వాళ్ళ లోపట కిందన చుట్టూ కూడా ఇంకా శారీస్ ఫ్యాబ్రిక్స్ ఉంటూనే ఉంటాయి. మనం వెతుకుతూ ఉండాలి చాలా. ఇక్కడైతే మాత్రం అంటే నేను ఎప్పుడు మదీనాకి రాలేదు కదా, ఇదే ఫస్ట్ షాప్ అండి శారీ షాప్ నేను చూసే దాంట్లో. చాలా ప్రైస్ కూడా చాలా తక్కువగానే చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్న ఈ గ్రే కలర్ శారీ వచ్చేసి 300 అని చెప్పారు. ఇందులో కలర్స్ మెరూన్ అండ్ ఇదే ఉందని చెప్పారు. ఎక్కువ స్టాక్ అయిపోయింది మేడం అని చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా క్రేప్ శారీస్ అండి. అంటే క్రేప్ అని కాదు, సమ్ ఎట్లా అంటే చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉన్నాయి.
250 రూపీస్ అండి. చాలా ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయండి ఇతని దగ్గర అయితే. ఎవరైనా షాప్ పెట్టే వాళ్ళు కోసం యూజ్ అవుతుందేమో. సో నేనైతే నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కావాలంటే మాత్రం కాంటాక్ట్ చేయొచ్చు. షాప్ మొత్తం వీడియో తీస్తున్నాం కదా, సో అతను అడిగారు, ఏంటి మేడం యూట్యూబర్ అని అంటే, అవునండి యూట్యూబ్ ఛానలే, బట్ అంత పెద్ద యూట్యూబర్ అయితే ఇంకా కాలేదు అంటే, సరే మేడం మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని అంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను. అతనే ఫోన్ ఇచ్చారు. Thank you so much అండి for your love and support. సింపుల్గా శారీస్ని ఎక్కువ లైక్ చేసేవారు ఇక్కడ ఈ షాప్ని విజిట్ చేయొచ్చండి. చాలా రీజనబుల్ ప్రైసెస్, చాలా ఎక్కువ కలెక్షన్స్ చూడాలి కానీ మనకు అతను కూడా చాలా ఓపిక మీద చూపిస్తూ ఉన్నారు. సో ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ కూడా ఇక్కడున్న శారీ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి. చాలా లో బడ్జెట్లో తీసుకోవచ్చు మనమైతే శారీస్ని.
ఇతని దగ్గర కొన్ని శారీస్ అయితే పర్చేజ్ చేసుకొని వచ్చేసాము. ఇంకా మొత్తం తిరగాలి కదా, సో అందుకని టైం వేస్ట్ చేయకూడదని వేగంగానే చూసుకొని వచ్చేసాం. మదీనా బజార్లో మాత్రం చాలా ఎక్కువ గల్లీలు ఉన్నాయండి. ఎక్కువ లేడీస్కి సంబంధించిన అవుట్ఫిట్సే ఎక్కువ ఉన్నాయి. Saris and long dresses, regular daily wear dresses, సింపుల్గా ఉండేవి, క్రాప్ టాప్స్, మనకంటే అకేషన్ బట్టి అన్ని డ్రెస్సెస్ ఇక్కడ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ వెతుకుతూ ఉంటే మనకు బయటనే ఇట్లా షో పీసెస్ పెడతారు కదా, నచ్చితే వెళ్ళి మనం పర్చేజ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని షాప్లో అయితే ఇట్లా ప్రైస్ ట్యాగ్స్ పెట్టరు. ఇలా ప్రైస్ ట్యాగ్స్ పెట్టిన షాప్స్లో మాత్రం ఫిక్స్డ్ రేట్ అండి. కొన్ని షాప్లో ఎక్కువ రేట్ చెప్తారు, మనం కొంచెం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటుంటే మాత్రం తగ్గిస్తున్నారు. నెక్స్ట్ అలా నడుస్తూ వస్తుండగా ఇలా బ్లౌజెస్ మీద మగ్గం వర్క్ వేసున్న పీసెస్ అయితే కనిపించాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే మనము ఇప్పుడున్న డేస్లో మగ్గం వర్క్ వేయాలంటే చాలా అమౌంట్ ఖర్చు అవుతుంది. మినిమం తక్కువలో అయితే 1000 నుంచే స్టార్ట్ అవుతుంది. అలాంటిది ఇక్కడైతే మగ్గం వర్క్ 300 నుంచి స్టార్ట్ అవుతుందండి. మనము మగ్గం వర్క్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, దానికి I mean దానికి కొంత అమౌంట్ అనేది మనం స్పెండ్ చేస్తాము. అలా కాకుండా ఎక్కడైతే ఇప్పుడు చూస్తున్న బ్లౌజ్ పీస్ అయితే 300 అండి. మనకు ఫ్యాబ్రిక్ మగ్గం వర్క్ వేసి ఇస్తారు. చాలా కలర్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయండి. అంటే ఎంతకంత తగ్గియట్లేదు. స్టార్టింగ్ ప్రైస్ 300, 300 చాలా ఎక్కువ ఉన్నాయి. 300 తర్వాత ఇప్పుడు అవన్నీ బ్యాక్ సైడ్ ఉన్నవన్నీ కూడా 800 అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసెస్ కదా. సో మీరైతే తక్కువ బడ్జెట్లో మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇట్లా కావాలని అంటే మాత్రం మదీనాకు వెళ్ళే తీసేసుకోండి. వాళ్ళ దగ్గర మ్యాక్సిమం అన్ని కలర్స్ ఉన్నాయండి. మనం శారీ తీసుకుని వెళ్ళి మ్యాచ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీని ప్రైస్ 800 అండి. ఫుల్ మగ్గం వర్క్ ఉంది హ్యాండ్స్కి, నెక్కి. సో 800 అంటే రీజనబులే కదా. ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ సిల్కేనండి. వీటి ప్రైస్ కూడా 800. చూసాం కదా, గ్రీన్ కలర్ బ్లౌజ్కి సింపుల్ వర్క్ వచ్చింది. సింపుల్గా కాకుండా ఇట్లా హెవీ వర్క్ వచ్చిన బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఇదే షాప్లో శారీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్న శారీస్ అన్ని ప్రైస్ కూడా ఓన్లీ 700 అండి. నెక్స్ట్ మిలన్ షూ హౌస్కి వచ్చాము. ఇక్కడ ఆల్ టైప్ ఆఫ్ ఫుట్వేర్ దొరుకుతాయంట, మెన్స్కి, ఉమెన్స్కి, కిడ్స్కి, అందరికీ కూడా. ఇంకా ఇక్కడ ప్రైసెస్ అంటే కొంచెం ఎక్కువ అనిపించాయి, అంటే నేను చూసిన ఫుట్వేర్లో. కాకపోతే ఏంటంటే వాళ్ళు 100 డేస్ వారంటీ ఇచ్చారు. అండ్ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఫుట్వేర్ అని చెప్పారు.
Charminar దగ్గరకు అలా నడుస్తూ ఉండగా ఇలా రోడ్ పక్కన ఇలా చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. మనకి ఎక్కువ జ్యువెలరీస్, బ్యాంగిల్ షాప్స్ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకో విషయం అండి, చార్మినార్ దగ్గర ప్రైసెస్ మాత్రం ఎక్కువ చెప్తారు. మనం చాలా వీలైనంత వరకు చాలా తక్కువగా అడుగుతూనే ఉండాలి వాళ్ళని. బ్రాస్లెట్స్ కూడా డిజైన్స్ బాగున్నాయి. కొంచెం స్టోన్స్తో వచ్చి ఉన్నాయి కదా, యూనిక్గా ఉన్నాయి. వీటి ప్రైస్ 250 అట్లా చెప్పిండు, బట్ మనం తక్కువకి అడగచ్చు. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా చాలా ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇట్లా హ్యాంగ్ చేసినవి ఎక్కువ వరకు ఉన్నాయి. మనకి ఆక్సిడైజ్ ఇయర్ రింగ్స్ చాలా అంటే ఎక్కువ కనిపిస్తాయి చార్మినార్ దగ్గర. కానీ రేట్స్, ప్రైసెస్ కూడా అట్లానే చెప్తారండి. మనము మాట్లాడుకుంటూ పోవాలి. ఇంకా చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ ఎంత ఫేమస్ తెలుసు కదా, చాలామంది టూరిస్టులు కూడా తీసుకుంటారు. సో వీటి ఇక్కడ చూస్తున్న ఏ బ్యాంగిల్స్ ప్రైస్ అయినా సరే 100 రూపీస్ అండి. ఇక్కడ చూస్తున్న శారీస్ అన్ని చాలా సింపుల్గా ఉన్నాయండి. వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. వీటి ప్రైస్ ఓన్లీ 250 రూపీస్ అండ్ 350నే ఉన్నాయి. ఇంకా చార్మినార్ దగ్గర ఇట్లా హోమ్ డెకర్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇక్కడ హెయిర్ యాక్సెసరీస్ పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఉన్నాయండి. ఈ షాపు ఈ అబ్బాయిదే అంట, ఈ అబ్బాయి సేల్ చేస్తున్నాడు. హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఇలా కుప్పలుగా పడేసి ఉంచుతారండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తాయి మనకి. ఇప్పటికే వీడియో తీస్తూ ఒకవైపు పర్చేజ్ చేసుకుంటూ చాలా టైం అయిపోయింది. లేట్ చేయకుండా ఇంకా మేమైతే చార్మినార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. Thanks for watching.